prajavoice చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క చూద్దాం. ప్రస్తుత సమాజం ఎట్లుందో సిరా చుక్కలు అద్భుతంగా వచ్చింది. నకిలీ మందులు, ఫేక్ డాక్టర్లు, ఫిట్నెస్ లేని బస్సులు, సౌకర్యాలు లేని స్కూల్స్, లంచాలకు మరిగిన అధికారులు, అడ్డగోలుగా అవినీతి దందాలు, తింటుంది మందు, తాగేది మందు, మనిషికో జబ్బు, పూటకో గోలి, నాయకుల గోల్మాల్, నట్టేటా ముంచుతున్న ప్రజలు, ఎక్కడ ఎక్కడ దొరకని న్యాయం, అన్ని వ్యవస్థల్లో అన్యాయం, మంట కలిసిన మానవత్వం, మరుగున పడ్డ మానవ జాతి, చదువుకు తగ్గిన విలువ, పైసాకు పెరిగిన ఆశ, కుట్ర కుతంత్రాల మనుషులు, కుళ్ళిపోయిన ప్రేమాను రాగాలు, నేటి సమాజం నేరాల సమాజం, నెత్తురు బంధం స్వార్థపు బంధం అంటూ దామేరా శేఖర్, మన మిత్రుడు దామేరా శేఖర్ అద్భుతంగా రాసిండని చెప్పుకోవచ్చు. అంటే వ్యవస్థలా ఎట్లా ఉన్నాయి, ఎటు చూసినా నకిలీనే, వేసుకునే గోళీ కానుంచి, వండుకునే అల్లం పేస్ట్ కానుంచి, కారం కానుంచి, పాల కానుంచి, నెయ్యి కానుంచి అన్నీ నకిలీ, మనుషులే నకిలీ అయిపోయింది. వాడి ప్రేమ బంధం ఏమి లేదు, పైసకు విలువ పెరుగుతుంది, మంచితనానికి విలువ లేదు. ఈ రోజులలో లంగలకు, దొంగలకు, లఫంగాలకు, లంబడి కొడుకులకే విలువలు పెరుగుతూ ఉన్నాయి, మంచికి విలువ లేకుండా పోతుంది. ఈ స్వార్థపు స్వార్థపూరిత రాజకీయాలతో పాటు స్వార్థపూరిత మనుషులు విపరీతంగా ఉన్నారు. దరిద్రం.